నిన్నటి వీడియోలో తిరుపతిలో ఉన్- ఎలా ఉన్నాము, రూమ్ ఎలా తీసుకున్నాము, అలాగే కాణిపాకంలో దర్శనం ఎలా అయింది అదంతా చూశారు కదా. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పైన తిరుమలలో మేము ఎలా కొండెక్కాము, అది ఏ మెటికన్ల ద్వారా ఎక్కాము, రూమ్ ఎలా తీసుకున్నాము అనేది అయితే ఈ వీడియోలో అయితే చూస్తారు. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. మేము విష్ణు నివాస్ నుంచి రూమ్ ఖాళీ చేసేసి బయటకు వస్తానే ఫ్రీ బస్సులు అయితే ఉంటాయండి మనకి. ఆ ఫ్రీ బస్ అయితే ఎక్కేసాము. ఇప్పుడు మేము కూర్చొని వచ్చిండేదైతే ఫ్రీ బస్లో నేను ఫ్రీ బస్ ఎక్కేసి శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ శంకు చక్రాలు అలాగే స్వామివారి నామాలు ఉన్నాయి కదా, ఇక్కడ టెంకాయ కొట్టేసి స్వామి మేము ఇలాగ మెటికెన్లు ఎక్కుతున్నాము, మాకు ఏ ఆటంకాలు లేకోకుండా ప్రయాణం బాగా జరగని అనేసి ఇలాగ ముక్కొనేసి స్వామికి టెంకాయ పసుపు కుంకుమ అలా పెట్టేసి అందరూ అయితే ఇలా బయలుదేరుతున్నారు. మేము కూడా టెంకాయ అయితే కొట్టించుకొని ఇలాగ శ్రీవారి మెట్ల ద్వారా అయితే ఎక్కుతున్నాము. నేను ముందు సంవత్సరం అలిపిరి మెట్ల మీద అయితే వెళ్ళేసాము. అక్కడ మాకు దగ్గర దగ్గర నాలుగు గంటలు నాలుగున్నర గంట సేపు పట్టిందండి ఎక్కడానికి. ఇక్కడైతే మేము ఎనిమిది గంటలకు మొదలు పెట్టింటే తొమ్మిదిన్నరకంతా పైకైతే ఎక్కిపోయేసాము. ఎక్కడానికైతే ఇవి శ్రీవారి మెట్లు నిలువుగా ఉంటాయి, అలిపిరి మెట్లు అలా కాదు, కొంచెం మెటికెన్లు ఉంటాయి, మళ్ళీ కొంచెం నడిచేది ఉంటుంది. ఇదైతే మెటికెన్లు ఇంకా ఉత్త మెటికెన్లే ఉంటాయి అన్నమాట. ఫస్ట్లో కొద్దిగా ఉంటుంది అంతే నడవడానికి, ఇంకా పైకి ఎక్కే కొద్దీ మనకు అన్నీ మెటికెన్లే ఉంటాయి, స్టెప్సే ఉంటాయి అన్నమాట. కానీ తొందరగా అయిపోతుంది, కూర్చొని ఎక్కినా కూడా ఒకటిన్నర గంటలో అయింది మాకైతేనా. పిల్లలని ఇలాగే వేసుకొని మేము కొద్దిసేపు మా చిన్నోడు నడుస్తున్నాడు, కొద్దిసేపు ఎత్తుకుంటున్నాము, అలా కూడా ఒకటిన్నర గంట సేపులో అయితే నడిచేసామన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఈ శ్రీవారి మెట్ల దగ్గర కింద అయితే టిఫిన్ అయితే ఏమీ దొరకదు, ఉత్త బోండా ఒక్కటే దొరుకుతుందండి. మీరు ఏమన్నా టౌన్లోనే అదే తిరుపతిలోనే ఏమన్నా కట్టించుకొని వచ్చి ఇక్కడైతే తినచ్చు, లేదంటే ఉత్త బోండా అయితే దొరుకుతుంది. అది ఒక్కొక్కటి పది రూపాయలు అయితే అమ్ముతున్నారండి. అలాగే ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి, ఇలాగ వాటర్ మెలోను, ప పరింకాయి అలాగైతే కట్ చేసి ముక్కలుగా అయితే అవైతే దొరుకుతాయి. ఇంకా మనకి ఇలాగ మెటికెన్లు సగం అంతా ఎక్కిన తర్వాత పైన అయితే యాపిల్ జ్యూస్లు అయితే అమ్ముతున్నారండి. మనకు అవి మామూలుగా బయట అయితే ఇరవై రూపాయలు, ఇక్కడ పైన వాళ్ళు ఎత్తుకొచ్చి ఈడ పెట్టుకోవాలి కదా, వాళ్ళ వాళ్ళైతే యాభై రూపాయలు అమ్ముతున్నారండి ఒక్కొక్కటిను. అలా ఉందన్నమాట. ఇంకా మనకి ఇక్కడ అడుగడుక్కి తాగే నీళ్ళు అయితే ఉన్నాయండి. తాగే నీళ్ళు ఉంటాయి మనకి ఇలాగా ఎక్కడానికంతా. ఇది పూర్తి అడవి మార్గము, చాలా బాగా అనిపించింది నాకైతేనా. అలిపిరి మెట్లు చూశాను, అలాగే శ్రీవారి మెట్లు కూడా చూసామండి. ప్రయాణం అయితే మెటికెన్లు ఎక్కేదైతే ఏమి కానీ, స్వామి దర్శనం అయితేనేం కానీ, అది మేము గురువారం వెళ్ళాము స్వామి నిజరూప దర్శనానికి. చాలా బాగా అయితే చూసామండి స్వామిని. దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగిపోయింది. మాకు టైం ఎక్కడ వేస్ట్ అయ్యింది అంటే మేము ఒకటిన్నర గంటలోనే ఎక్కేసాం కదా పైకి, ఒకటిన్నర గంట సేపు పట్టింది మాకు ఎక్కడానికి. పైన లగేజీ బ్యాగుల దగ్గర అయితే ఒక్క గంట సేపు అంటే వెయిట్ చేసామండి. అక్కడ ఒక్కటే మాకు టైం వేస్ట్ అయింది, ఇంకెక్కడే కానీ టైం అయితే వేస్టే కాలేదనమాట.
మేము ఒంటి గంటకి అలాగా క్యూలోకి వెళ్ళేసాము. ఇంకా లగేజీలు అంతా కూడా క్యూలో బ్యాగులన్నీ వేసుకున్నాం అనమాట. ఆ బ్యాగులు కౌంటర్లన్నీ కౌంటర్ల దగ్గర తీసుకుంటారు. అక్కడి వరకు కూడా ఫోన్ అలా ఉంటుంది. ఇంకా కౌంటర్ల దగ్గర ఫోను బ్యాగులన్నీ తీసేసుకుంటారు కదా, ఇంకా అక్కడి నుంచి అయితే అలౌ అయితే ఉండదనమాట. ఇక్కడ చూడండి, అది ఆ అడవిలో నుంచి మనం వచ్చామన్నమాట లోపలికి శ్రీవారి మెట్ల దగ్గరికి అనమాట. వెనక్కి ఉంటుంది కొండకి. ఇవేనండి యాపిల్ జ్యూసులు, ఒక్కొక్కటి యాభై రూపాయలు అయితే అమ్ముతున్నారు. పైకి వాళ్ళు ఎత్తుకొచ్చి అమ్మాల కదా, అందుకు యాభై రూపాయలు అయితే అమ్ముతున్నారనమాట. ఇంకా స్వామివారి దగ్గరికి పైకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడికి ఇక్కడ కొందరు అయితే ఇంకా పది మెట్లు, ఐదు మెట్లు, తొమ్మిది మెట్ల లాగా మోకాళ్ళ పైన అయితే ఇలాగ ఎక్కుతున్నారు. ఇంకా లాస్ట్ అయిపోయిన ఉండే పసుపు కుంకుమ కర్పూరాలు ఇలాగ వేసేసి నమస్కారం అయితే చేసుకుంటున్నారు స్వామికి. ఇంకా మేము ఇలాగంతా ఎక్కేసి వచ్చి మేము నమస్కారం చేసేసుకొనేసి ఇంకా లగేజీ కౌంటర్ దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ గంట సేపు అంటే మాకు టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా ట్రక్ అంతా బ్యాగులన్నీ తీసుకొచ్చి వాళ్ళు సెల్ఫుల్లో అన్నీ సర్దేసిన తర్వాత మన టికెట్లు తీసుకొని పంపిస్తారు. మన బ్యాగులు ఎక్కడున్నాయో మనమే వెతుక్కోవాలన్నమాట. ఇలాగ బ్యాగులన్నీ తీసుకొని ఇంకా స్వామివారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లలకు గుండు కొట్టించేసుకొని ఇంకా డ్రెస్ స్నానాలన్నీ చేపించేసి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి మేము క్యూలేకి. మేము కరెక్ట్గా షెడ్లో కూర్చునేది రెండు రెండు గంటలకి, రెండున్నరకంతా షెడ్లో ఉంటే నాలుగున్నరకంతా బయటకైతే దర్శనం అయిపోయి వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఇది క్యూలో అయితే ఉన్నాం బ్యాగులన్నీ వేసుకొని. మనకు మధ్యలోకి వెళ్తానే, ఈ క్యూ నుంచి మధ్యలోకి వెళ్తానే కౌంటర్స్ ఉంటాయి కదా, అక్కడ బ్యాగులన్నీ తీసేసుకుంటారు. నామాలు అయితే పెట్టించుకున్నామండి, స్వామివారి నామాలు. మనకి సేవకు చేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఇలాగ నామాలు అయితే పెడుతున్నారన్నమాట ఫ్రీగా. నేను పెట్టించేసుకున్నాము. స్వామివారి దర్శనం అంతా చాలా బాగా జరిగిపోయింది మాకైతేనా. ఇంకా స్వామివారి దర్శనం నాలుగున్నరకు బయటకు వచ్చేసి మేము లగేజ్ అంతా తీసుకొని ఐదు ఐదున్నరకంతా ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ అనేసి ఉంటుంది బయటేను. ఇంకా అక్కడికి వస్తానే మనకి టికెట్లు ఇస్తారు. మన కిందికి వెళ్తానే ఫ్రీ రూమ్స్ టికెట్లు ఎక్కడుంటాయి అని అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళేసి టికెట్ అయితే తీసేసుకున్నాము. మనకి మన రూమ్ దానిపైన నెంబర్ ఉంటుందన్నమాట ఆ టికెట్ పైన. ఆ నెంబర్ స్క్రీన్ పైన వస్తానే మనకి రూము మనకు వచ్చినట్టే. అప్పుడు మనకి సెల్కి కూడా మెసేజ్ వస్తుందన్నమాట. మాకు ఇదేనండి రూము, సిఆర్ఓ ఆఫీస్ పక్కనే వచ్చిందనమాట మాకు రూము, గోవర్ధన్ అనేసి ఈ రూమ్, ఇది హోటల్ పేరు గోవర్ధన్ అనమాట. ఇక్కడేనండి ఇదంతా రూమ్, రెండు బెడ్లు అయితే ఇచ్చారు. ఇంకా పెద్ద హాలు, చాలా బాగుందన్నమాట రూమ్ అయితేను. కానీ పాతగానే ఉంది, కానీ బాగుందన్నమాట. చాలా పెద్దగా వచ్చేసింది రూము. నూరు రూపాయలేనండి ఈ రూము. ఆరు వందలు అయితే కట్టించుకున్నారు మాతోను. మళ్ళీ వెకేట్ చేసేటప్పుడు ఐదు వందల రూపాయలు మనకి సెల్కి అయితే వచ్చేస్తుంది అనమాట, అకౌంట్లోకి పడిపోతుంది. నూరు రూపాయలేనండి. నిన్న తిరుపతిలో తీసుకోండి అయితే మూడు వందల నలభై రూపాయలు ఆ రూము. ఇదైతే నూరు రూపాయలే చూడండి. టాయిలెట్ సపరేట్గా ఇచ్చారు, స్నానాల గది సపరేట్గా అయితే ఇచ్చేశారు.
ఇది మరుసటి రోజు ప్రొద్దున్నే నేను వీడియో అయితే తీసేశాను. ఇంకా రాత్రి రూమ్ తీసుకొనేసి ఇంకా అలసిపోయాం కదా, కొండెక్కి కాళ్ళన్నీ నొప్పులుగా ఉంటే ఇంకా వీడియో అయితే తీయలేదు, పడుకుండిపోయేసాము. ఇంకా ప్రొద్దున్నే మేము శ్రీకాళహస్తికి అయితే బయలుదేరుతున్నామండి ఇప్పుడు. ఇంకా అక్కడ కూడా నేను వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంకా రూమ్లో ఇంకా ఖాళీ చేసేటప్పుడు ఇలాగ వీడియో అయితే తీసేసాను అనమాట. ఇదనమాట రూమ్ అంతా కూడాను. తిరుపతి ప్రయాణము అలాగే కాణిపాకం ప్రయాణం అంతా కూడా చాలా బాగా జరిగిందండి మాకు. ఇంకా శ్రీకాళహస్తిలో కూడా రాహుకేతు పూజ అయితే పదిన్నరకు రాహుకాలం వస్తుంది. అది కూడా చూసేసుకొని మేము ఇక్కడ నిదానంగానే లేచి ఆరు గంటలకు లేచి ఏడు గంటలకంతా ఇలాగ స్నానాలన్నీ చేసేసి ఇంకా రూమ్ అయితే ఖాళీ అయితే చేసి చేసేస్తున్నాము ఇప్పుడు. ఇంకా కిందికి వెళ్ళేసి మనకు బిల్ ఇచ్చింటారు, అది అలాగే పెట్టుకొనేసి కిందికి పోయేసి వాళ్ళ తాళాలు బీగం వేసేసి ఆ కీస్ వాళ్ళకి ఇచ్చేసేస్తే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ డబ్బులు వెనక్కి వస్తుంది అని చెప్తారు. కానీ వన్ అవర్లోనే వచ్చేస్తుందండి డబ్బులంతా కూడాను. ఇంక ఇలాగైతే ఖాళీ చేసేసి ఇంకా బయటికైతే వెళ్ళిపోయాం మేము. ఇంకా అక్కడ తిరుపతిలో ఇక్కడంతా మన రూమ్ బయట ఇదంతా కూడాను మేము నిన్న సాయంకాలం టికెట్లు తీసుకున్నాను అని చెప్పాను కదా రూమ్కి, అది ఇక్కడేనండి. ఇక్కడ బయట అందరూ కూర్చొని ఉంటారనమాట, వెయిట్ చేస్తూ ఉంటారు. నేను రాత్రి అయితే మేము కూర్చొని ఉన్నాము. ఇప్పుడు ప్రొద్దున్నే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారోనో. కానీ మేము వెళ్ళినప్పుడైతే అసలు జనాలే లేరండి, అసలు ఫ్రీగా దర్శనం అయిపోయింది, అంత బాగా జరిగిపోయిందనమాట. ఇక్కడేనండి టికెట్లు అయితే ఇచ్చేది. అక్కడ ముందర కనిపిస్తుంది కదా స్క్రీను, ఆ స్క్రీన్ పైన నెంబర్స్ వస్తాయన్నమాట. మన టికెట్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి పది ఇరవై అలా పెరుగుతూ ఉంటాయి, పది ఖాళీ అయినాయి, ఇరవై ఖాళీ అయినాయని ఆ నెంబర్ మనకు వచ్చేస్తానే పోయి స్కానర్ ఉంటుంది, ఆ స్కాన్ చేసుకుంటే మనకి ఎక్కడ రూమ్ వచ్చిండేది కూడా వచ్చేస్తుంది. ఫోన్ కూడా మెసేజ్ అయితే వస్తుందండి. మాకైతే బాగా దొరికాయి రూములు కూడాను. ఇంక ఇక్కడి నుంచి మేము ఇంకా బస్ ఎక్కుదామనేసి వెళ్ళేసాము. ఇంకా కింద తిరుపతికి అయితే బస్ ఎక్కుదామనేసి వెళ్తున్నాము. ఇంకా అక్కడ మధ్యలో అయితేనా ఏమంటారు రోడ్డుకి రోడ్డు మధ్యలో స్వామివారిది విగ్రహము అలాగనే ఇలాగ పెట్టారనమాట. సెట్టింగ్ అంతాను చాలా బాగా అనిపించింది అక్కడ అది చూస్తానే కూడాను. ఇంక ఇక్కడైతే అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. మేము కూడా ఇక్కడ నిల్చుకొనేసి ఇలాగ ఫోటోను వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగా అనిపించింది ఇక్కడంతా కూడాను. మనకి పైన తిరుమలలో ఏమేమి ఉంటాయి అనేదంతా కూడా అలాగ సెట్టింగ్ అంతా వేశారు, చాలా బాగా అనిపించింది. ఇలా ఫోటో తీసేసుకొని మేము తిరుపతి కిందికి బస్సు అయితే ఎక్కేసాము. కింద బస్సు ఎక్కేసి బస్ స్టాండ్కి వెళ్ళి శ్రీకాళహస్తి బస్సు అయితే ఎక్కేసామండి. ఇదేనండి ఈరోజు వీడియోను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా శ్రీకాళహస్తిలో అయితే నేను వీడియో అయితే ఏమీ తీయలేదండి, ఇంకా అప్పటికే అలసిపోయేసాము. ఇంకా అక్కడ పదిన్నరకు రాహుకాలం వస్తుందనేసి అక్కడ పదిన్నరకంతా వెళ్ళిపోయేసి టిఫిన్ చేసేసి ఇంకా పూజ అంతా చేపించేసుకొని మరీ రిటర్న్ తిరుపతికి వచ్చేసి మేము ఇంకా బెంగళూరు బస్ అయితే ఎక్కే.